టీడీపీ అధినేత చంద్రబాబు నోరు విప్పితే అన్ని అబద్ధాలే అని, ఒకటి నిజం ఉండదని రాజమండ్రి ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ విమర్శించారు.
బుధవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఎంపీ భరత్ టీడీపీ చంద్రబాబు పైన, ఆ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో పైన పలు ఆరోపణలు చేశారు. ఎన్నికలు వచ్చాయంటే ప్రజలను మోసం చేసేందుకు ఎన్ని అబద్ధాలైనా ఆడతారని అన్నారు. ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు వరాల జల్లు కురిపించడం, నెగ్గిన తర్వాత వాటిని అమలు చేయకపోవడం చంద్రబాబు నైజమని అన్నారు. అందుకే దివంగత వైఎస్ఆర్ టీడీపీ చంద్రబాబును ఉద్దేశించి ఆల్ ఫ్రీ బాబు అన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ మేనిఫెస్టోలో పేర్కొన్న వాటిలో ఏ ఒక్కటి అమలు చేయలేదని అన్నారు. ఇప్పుడు చంద్రబాబు అబద్ధాలు మార్కు మేనిఫెస్టో చూస్తే ఏ ఒక్కటి అమలు చేయరనే విషయం ప్రజలందరికీ తెలుస్తుందని అన్నారు. హామీలు ఇవ్వడం, కుర్చీ ఎక్కాక ప్రజలను కరివేపాకు మాదిరిగా తీసి పారేయడం అలవాటే అని అన్నారు. గత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఇచ్చిన హామీలలో రైతు రుణమాఫీ ఎక్కడ మాఫీ చేశారో చంద్రబాబు చెప్పాలని ఎంపీ భరత్ డిమాండ్ చేశారు. డ్వాక్రా రుణమాఫీ, చేనేత రుణమాఫీ ఎక్కడ చేశారు చంద్రబాబు అని ప్రశ్నించారు. బాబు వస్తే జాబ్ గ్యారంటీ అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో సహజంగానే యువత నమ్మి ఎంతో ఆశతో మీ విజయానికి కృషి చేస్తే తీరా సీఎంగా పదవిలోకి వచ్చాక నిరుద్యోగులకు ఎక్కడ న్యాయం చేశారో చంద్రబాబే చెప్పాలని అన్నారు. మహాలక్ష్మి పథకం పేరున కనీసం ఒక్కరికైనా ఆడపిల్ల పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారా అని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏపీకి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం, అమరావతి రాజధాని ఇలా ఎన్నో ఎన్నెన్నో ప్రజలకు ఆశలు చూపి సీఎం అయ్యాక ప్రత్యేక హోదా ప్రసక్తే లేదన్నారు. పోలవరం నిర్మాణంలో అన్ని లోపాలే, సాక్షాత్తు ప్రధాని మోదీయే చంద్రబాబుకు పోలవరం ఒక ఏటీఎంలా వాడుకుంటున్నారని ఆరోపించిన విషయం ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ గుర్తేనని అన్నారు. ఇన్ని అబద్ధాలు, ఇన్ని మోసాలు చేసి స్కీమ్ల పేరుతో భారీ స్కామ్లు చేసిన చంద్రబాబును, ఆయన మాటలు, ఆయన విడుదల చేసిన మేనిఫెస్టోను ప్రజలు పూర్తిగా నమ్మడం లేదన్నారు. ఈ సమావేశంలో రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, పార్టీ పరిశీలకుడు రావిపాటి రామచంద్రరావు, నగర పార్టీ అధ్యక్షుడు అడపా శ్రీహరి, నక్కా శ్రీనగేష్, పాలిక శ్రీను, పోలు విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మరి బీజేపీ ప్రతినిధి అయిన అర్జున్ సింగో లేకపోతే సిద్ధార్థ్ సింగ్, వీళ్ళు ముగ్గురు కలిపి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ అంటే ఇది ఎన్డీఏ మేనిఫెస్టో కాదంటండి, ఇది కేవలము ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం మేనిఫెస్టో మటికే అన్న విధంగా నిన్న ప్రెస్ మీట్ సాగడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూడా నిన్న విజువల్స్ అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి. ఆ విజువల్స్ కూడా ఏ రకంగా ఉన్నాయి, బీజేపీ ఎంత రిలక్ రిలక్టెంట్గా ఉంది. ఆయన పాపం సిద్ధార్థ సింగ్ అన్న అతనికి అర్థం కావట్లేదు. వీళ్ళు మేనిఫెస్టో పట్టుకుంటే మాకు అంటుకుపోద్దా, వీళ్ళు మేనిఫెస్టో పెడితే ఈ చంద్రబాబు నాయుడు నోటికొచ్చిన హామీలు ఇచ్చాడు. అతని పేరే ఆల్ ఫ్రీ బాబు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, బాబు నీ పేరు చంద్రబాబు కాదు, నీ పేరు ఆల్ ఫ్రీ బాబు అని. సేమ్ అదే తరహాలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఆయన హామీలు ఇచ్చుకుంటూనే పోతానన్నాడు. ఇతనికంటూ స్వతహాగా ఈ చంద్రబాబు నాయుడు గారికి స్వతహాగా ఒక్క ఆలోచన కూడా ఉండదు. పక్కనోడిది కాపీ కొడదాం, కిందనేమో దక్షిణాన కర్ణాటకలో ఇచ్చిన మేనిఫెస్టోని కాపీ కొట్టారు. వాళ్ళు ఏదో సూపర్ సిక్స్ అంటే ఈయన సూపర్ సిక్స్. ఏమన్నా ఇచ్చారా? ఏమి ఇవ్వకుండా ఈయన పొత్తు ఎందుకు పెట్టుకున్నాడు? రాజమండ్రి సెంట్రల్ జైల్ చంద్రబాబు నాయుడు గారు ఎదురు చూస్తూ ఉంది మీ గురించి. రెండు వేల ఇరవై నాలుగు ఎలాగో ఓడిపోతారు, ఎదురు చూస్తూ ఉంది. అంటే సెంట్రల్ జైలుకి వెళ్ళాల్సి వస్తుందని మీరు పొత్తు పెట్టుకున్నారా? బీజేపీతో పొత్తు పెట్టుకున్నారా? అంటే కేంద్ర పెద్దలు మిమ్మల్ని కాస్తారని పొత్తు పెట్టుకున్నారా? అంటే ఇక్కడ దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఇక్కడ ప్రజల బాగోగుల గురించి ఈయన పొత్తు పెట్టుకోలేదండి. కేవలము ఈయన ఈయన కొడుకు జైలుకి వెళ్ళాల్సి వస్తుందని ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నారనేది వాస్తవమైన విషయంగా ఇవాళ ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఇది కాదా అభివృద్ధి అంటే? పేద ప్రజలను అందరినీ కూడా పైకి తీసుకొస్తా ఉంటే ఇది కాదా అభివృద్ధి అంటే? ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఒక్కసారి ఒకటే మాట చెప్పమని, ఒకటే మాట ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఫైనల్గా చెప్తా ఉన్నా, వెన్నుపోటు పొడిచి సొంత మామకు వెన్నుపోటు పొడిచి కుర్చీ ఎక్కాడు. రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారు కార్గిల్ వారు ఫుల్ ఇమేజ్ ఉంది, ఆయన్ని అడ్డు పెట్టుకుని కుర్చీ ఎక్కాడు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారి గాలి నడుస్తూ ఉంది, ఆయన్ని అడ్డు పెట్టుకుని కుర్చీ ఎక్కాడు. మూడు సార్లు కుర్చీ ఎక్కిన చంద్రబాబు నాయుడు స్వతహాగా ఎక్కినవాడు కాదండి. He is not a son. ఇంకొకళ్ళ ఆకర్షణ ఈయన లాక్కుని ఈయన పైకి వస్తాడు తప్పితే ఈయన సొంతంగా వచ్చేదానికి ఏం లేదు. ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా.